Hello, good morning, welcome back to Mamatha's dailyvlogs. అందరు బాగున్నారా? ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈరోజైతే మా బాబు బర్త్డే. సో ఇక్కడైతే నేను పాయసం అయితే చేస్తూ ఉన్నాను. ఈరోజు బాబు బర్త్డే అయితే ఎలా చేసామనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇంకా ఒక పక్కన పాయసం అయితే చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం కూడా అయితే ప్రిపేర్ చేశాను, దోశలు వేద్దామని బాబుకి ఇష్టమని. ఓ పక్కన ఇంకా టైం అవుతుంది, పూజకు కూడా రెడీ చేశాను. ఇంక ఇక్కడ టైం అవుతుంది కదా అని చెప్పి పాపకి ఇచ్చాను పల్లీలు పొట్టు తీయమని, అవే పిలుస్తున్నాను చట్నీ వేయాలి కదా అని. ఇక్కడ వచ్చేసి స్కూల్కి బాబు ఫ్రెండ్స్కి అయితే పెన్స్ ఇస్తాడు కదా అని పెన్స్ ఇద్దామని ఈసారి అయితే ప్లాన్ చేశాము. చాక్లెట్స్ ఎందుకులే, చలి చలికాలం కదా కొంచెం జలుబు వస్తుంది కదా అని పెన్స్ ప్లాన్ చేశాము. టీచర్స్కి అయితే చాక్లెట్సే అయితే పంపిస్తున్నాను. అవన్నీ ఒక దగ్గర అయితే సర్దేసి మర్చిపోతాడు వెళ్ళేటప్పుడు హడావుడిగా వెళ్తే మర్చిపోతారని సర్దేసి అయితే టేబుల్ మీద అయితే పెట్టేశాను. చాక్లెట్ అయితే ఏముంది వన్ మినిట్లో అవుతుంది. పెన్ అయితే మంచికి రాసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది కదా ఫైవ్ డేస్ వరకు అని పెన్స్ అయితే ప్లాన్ చేసాము పిల్లల కోసం. ఇంక ఇక్కడైతే పూజకంతా నేనైతే రెడీ చేశాను. ఇంకా దీపం అయితే పెట్టేస్తున్నాడు బాబు. దీపం ఏకహారతి అయితే నేను వెలిగించాను. తర్వాత దీపాలు అయితే తను పెట్టేస్తాడు. ఇలా పెట్టమ్మా అలా పెట్టంటుంటే నాకు తెలుసమ్మా నేను పెట్టేస్తాను అని అంటున్నాడు. ఓకే, మనల్ని చూసే పిల్లలు నేర్చుకుంటారు. సేమ్ నేను ఎలాగైతే చే చేస్తానో అలాగే పెడుతున్నాడు. అంటే పిల్లలు మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అమ్మాయిలు అయితే బయటికి కనిపిస్తారు, అబ్బాయిలేమో కనిపించరు. ఫస్ట్ టైం అయినా నేను ఎలా చేశానో అలాగే చేస్తున్నాడు. చాలా మంచిగా అనిపించింది. మనం ఎలా చేస్తేనే అలా మన పిల్లలు కూడా మనల్ని చూసి ఫాలో అవుతారు.
చూసారు కదా, నేను రోజు ఇలాగే అన్ని దేవుళ్ళకైతే ధూపం చూపిస్తాను. సేమ్ అలాగే అయితే చేశాడు, ఫాలో అవుతున్నాడు బాబు. ఇక్కడైతే ఇంకా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇద్దరం స్వీట్ అయితే పెట్టేశాము. ఇంకా పాప నైట్ అయితే గ్రీటింగ్ కార్డ్ అయితే వాళ్ళ అన్నయ్య కోసం ప్రిపేర్ చేసి చాక్లెట్ అవన్నీ పేస్ట్ చేసి అయితే ఇచ్చేసింది. ఇంకా బాబు పాయసం అంతగా ఏం తినడు, సో తనకి ఇష్టమని దోశ అయితే ప్రిపేర్ చేశాను. అవి ఇంకా కూర్చొని వాళ్ళ నాన్న పిల్లలు ఇద్దరు కూర్చొని అయితే నేను దోశలు వేస్తూ ఉన్నాను, పాయసం అవి అయితే తినేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే మేమైతే త్రీ ఇయర్స్ నుండి బర్త్డేస్ అయితే ఏం చేయట్లేదు పిల్లలకి. చిన్నప్పటి వరకు చేసుకున్నారు కదా, ఇంక పెద్ద అయిపోతున్నారు కదా అని ఇలా ఫుడ్ డొనేట్ చేద్దాం, పిల్లలకు కూడా అలవాటు అవుతుంది కదా అనేసి తెలియచెప్పాలని మేమైతే ఇలా ఇలా అయితే డిసైడ్ అయ్యాము. ఒకటే అడిగాం బాబుని, ఆ ఇయర్ అయితే బాబు స్కూల్ చేంజ్ అయిపోయాడు, కొత్త ఫ్రెండ్స్ కదమ్మా ఎలా చేద్దాం బర్త్డే, ఈవినింగ్ మీ ఫ్రెండ్స్ని అయితే ఇన్వైట్ చేస్తావా ఇంటికంటే, లేదు వద్దు, ఎప్పుడు ఎలా అయితే ఫుడ్ డొనేట్ చేస్తున్నామో అలాగే చేద్దాము అన్నాడు. సో మాకైతే హ్యాపీగా అనిపించి మేమైతే అదే ఫాలో అవుతున్నాము. అయితే ఇప్పుడు లాస్ట్ ఇయర్ అయితే ఆర్ఫన్ హోమ్కి వెళ్ళాం, పిల్లలకి అనాథ పిల్లల దగ్గరికి వెళ్ళి అక్కడైతే సెలబ్రేట్ చేసాము. అక్కడ బ్రేక్ఫాస్ట్లు అవన్నీ ఇచ్చాము. ఇక్కడైతే ఈసారి మాత్రం రోడ్ సైడ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇద్దాం అనుకొని నేనే ఇంట్లో ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నేనైతే ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇచ్చే ఫుడ్ కూడా మంచి హెల్దీ అండ్ ప్రోటీన్ ఫుడ్డే ఇవ్వాలని నేను అలా అనుకొని మంచి ఫుడ్డే ఇద్దాం అనుకున్నాను. అదేంటంటే త్రీ చపాతీస్ విత్ పప్పు, ఆకుకూర పప్పు అండ్ ఒక వన్ బాయిల్డ్ ఎగ్ ఒకటి, అండ్ స్వీట్ కోసం అయితే పూర్ణం ఉంటుంది కదా, శనగలతో చేసింది పప్పు పూర్ణం, అదైతే ఇద్దామని అనుకున్నాను. ఈచ్ పర్సన్కి త్రీ చపాతీస్. సో అలా అయితే ఇక్కడైతే నేనైతే అవి ఇంకా టూ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశాను. లంచ్ అవి అయిపోయి పిల్లలకి బాక్సెస్ ఇచ్చేసి ఇంకా కూర్చొని అయితే కటింగ్ అవి చేసేసుకొని పిండి అవన్నీ కలిపేసుకొని అయితే ప్లాన్ చేసేసుకున్నాను. ఇంకా ఒక పక్కన ఎగ్స్ అవన్నీ బాయిల్ చేసేస్తున్నాను. నా దగ్గర అయితే చిన్న కుక్కర్ ఉంది, టూ కుక్కర్స్ చిన్నవే ఉన్నాయి. సో పప్పు చేయడానికి త్రీ టైమ్స్ పెట్టాల్సి వచ్చింది. మళ్ళీ ఫోర్ థర్టీ అయింది కదా, పాపను కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడైతే కూర్చొని పూర్ణాలు అయితే చేసాము, నెయ్యి రాసుకుంటూ. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి, అవి కూడా ఒలుస్తున్నాము.
పప్పు కూడా రెడీ చేశాను, దాన్ని అయితే ఆరబెట్టేశాను రెండు గిన్నెల్లో పెట్టేసుకొని. ఇంకా పూర్ణాలు కూడా అయితే రెడీ అయిపోయాయి. ఇంకా చపాతీలు కూడా అయితే చేసేస్తున్నాను. చపాతీలో ఆయిల్ అండ్ హాట్ వాటర్, కొంచెం హాట్ వాటర్ వేసి పిసికేసి పక్కన పెట్టుకున్నా కదా, ఉండలే ముందలే మిక్స్ చేసుకొని అవైతే మెత్తగా ఉంటాయి కదా అని టెన్ టెన్ చేసేసుకొని పది పది చపాతీలు చేసుకోవడం, కాల్చడం, మళ్ళీ అలాగే కూర్చొని మళ్ళీ పది చపాతీలు చేసి అలా కాలుస్తూ అయితే మొత్తం మీద సిక్స్టీ చపాతీస్ అయితే చేసేసాను. ఇంకా పాప అయితే స్నానం అవి చేసేసి ఇంకా బౌల్స్ దేనికై సపరేట్ పెట్టేసి ఇంకా దాంట్లో అయితే సెట్ చేస్తూ ఉంది. దేనికి అవే బౌ బౌల్స్లో ట్వంటీ మెంబర్స్కి అయితే ఇస్తున్నాము. ఇంకా బాబు అయితే స్కూల్ నుండి వచ్చేసాడు, స్నానం చేసేసి వచ్చేసాడు. తను కూడా నేను కూడా పెడతాను, కొన్ని అయితే ఉంచండి అంటున్నాడు. అదే ఓల్డ్ ఏజ్ హోమ్ అలా అయితే ఆర్ఫన్ ఏమైనా అనాథాశ్రమంలో అయితే ఎవరో ఒక ట్రస్ట్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు ఏదో ఒక విధంగా ప్రతిరోజు ఫుడ్ అయితే ఉంటుంది. ఇలా రోడ్ సైడ్ పీపుల్స్కి డిస్ట్రిబ్యూట్ చేద్దామని అయితే అనుకున్నాను, అలా అయితే చేస్తున్నాను. పిల్లలకు కూడా మనం చెప్పాలి, ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చారనే ఆలోచన పిల్లలకు కలగాలని అయితే నేనైతే ఇలా చేస్తున్నాను. మన తల్లిదండ్రులుగా మన పిల్లలకి అది నేర్పించాలి. డబ్బు దానం కన్నా అన్నదానం గొప్పదంటారు కదా, అలా ఉన్న వాళ్ళకి పెట్టడం కంటే లేని వాళ్ళకి పెట్టడం చాలా మంచిది. పిల్లలకు కూడా మనం అది తెలియజేయాలి అనే ఉద్దేశంతో నేను వీడియోలో ఏదో గొప్ప చూపించుకోవడానికైతే నేనైతే ఈ వీడియో షూట్ చేయలేదు. నేను ఒకరిని చూసి ఇన్స్పైర్ అయ్యి త్రీ ఇయర్స్ నుండి ఇలాగే చేస్తున్నాను. మీరు కూడా ఇలా ఈ వీడియోస్ ద్వారా తెలుసుకుని మీకు కూడా ఇలా చేయాలనిపించి చేస్తారనే ఉద్దేశంతోనైతే వీడియో అయితే నేను పెడుతున్నాను, అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఇక్కడైతే ఇంకా ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాము, ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్యాకింగ్ చేసేసాము. ఇంకా టైం అవుతుంది, అప్పటికి సెవెన్ థర్టీ అయితే అయిపోయింది టైమ్. గబగబా పెట్టేసాము. ఇంకా ఫ్రెష్ అప్ లేదు ఏం లేదు, ఇంకా అలాగే అయితే వెళ్ళిపోదాం, ముందు వాళ్ళు అందరూ తినేస్తారేమో అని చెప్పేసి. ఇక్కడైతే విజయవాడ దుర్గ గుడి దాటాకైతే వీళ్ళైతే రోడ్ సైడ్ అయితే ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్ళాలి కదా, మళ్ళీ ట్రాఫిక్ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా సెట్ చేసేసాము. ఇంకా బ్యాగ్స్లో పెట్టేసుకుని అయితే రెడీ అయిపోయి స్టార్ట్ అవ్వడమే. ఇంకా.
ఇక్కడైతే ఇక అన్నీ సెట్ చేసుకొని స్టార్ట్ అయితే అయిపోయాము. మనం తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటాం. ఇలా ఇలా చేయడం వల్ల కొన్నైనా తీరుతాయేమో అన్న అని అయితే అనుకుంటాను. నేను ఇప్పుడు ఇప్పుడైతే ప్రతి ఇయర్ టూ టైమ్స్ అయితే పిల్లలిద్దరు బర్త్డేకి అయితే ఇలాగే డొనేట్ చేస్తున్నాము. ఇక ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, వన్స్ ఒకసారి నేను సక్సెస్ అయితే ప్రతి మంత్ ఇలాగే చేయాలని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఏముంది, ఒక్కరోజు కష్టపడితే ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్కి ఇలా మనమైతే డొనేట్ చేయొచ్చు. ఒక్కరోజే కదా కష్టం, ప్రతిరోజు ఏమి పడం కదా. ఇలా అయితే అందరం ఇలా చేద్దామనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే పెడుతున్నాను. నచ్చకపోతే స్కిప్ చేసేయండి, నచ్చితే అయితే చూడండి. అందరైతే మంచిగా ఇంకా ఫుడ్ ఏం తినలేదు, చక్కగా వచ్చేసి మాకు ఇవ్వమ్మ మాకు ఇవ్వమ్మ అని అందరైతే తీసేసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. కరెక్ట్గా అయితే సరిపోయాయి. కరెక్ట్గా నైన్టీన్ అయితే నైన్టీన్ మెంబర్స్ అయితే అక్కడ ఉన్నారు. సో అందరికి ఇచ్చేసాము. వన్ ప్యాకెట్ మాత్రం మిగిలిపోయింది. వెళ్ళే దారిలో ఒక రోడ్ సైడ్ ఒక బామ్మ ఉంటే ఆమెకైతే ఇచ్చేసాము అది. అంతేనండి video. Thanks for watching my channel. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఒక కామెంట్ అయితే ఇవ్వండి. Thank you friends, bye bye. మళ్ళీ ఇంకొక వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను.